అందరికీ నమస్కారం అండి. మనం ఎక్కువగా మనం ఫేస్ చేసేది ఏంటంటే బొద్దింకలు ఉంటాయి కదండి. అవి మనం ఎప్పుడు ఒక సంవత్సరం పాటు రాకుండా ఉండాలంటే అది కూడా నేను చూపిస్తున్న క్రీము ఎక్కడైనా దొరుకుద్దండి. అది పెస్టోకిల్ అనమాట. అది మనం ఇలాగా డ్రాలు ఉంటాయి కదా, మనం ఈ కంచాలు ఇవన్నీ పెట్టుకునే డ్రాలు ఉంటాయి కదండి, అవి తీసి శుభ్రంగా క్లీన్ చేసి అది కూడా నేను చూపిస్తున్నా కదండి, అలాగ అక్కడక్కడ డ్రాప్స్ పెట్టుకుని దానిపైన పేపర్ వేసేసుకున్నాం అనుకోండి, అవి మరలా సంవత్సరం వరకు అస్సలు మన దరిదాపుల్లోకి రావన్నమాట. అవి బొద్దింకలు ఇవన్నీని, పురుగులు బొద్దింకలు ఇవన్నీ. తర్వాత అదిగోనండి మరలా మనం సామాను యథావిధిగా సదిరేసుకోవచ్చు. మళ్ళీ కింద పెద్దగా ఉంటుంది కదండి కింద డ్రా, దాంట్లో కూడా పేపర్ మీద అతికించేసేసండి పైన అది ఉల్టా తిప్పి వేసామనుకోండి, ఉల్టా తిప్పేస్తే మనకి పాయిజన్ అది కూడా ఏమీ ప్రాబ్లం ఉండదన్నమాట. అదిగోనండి ఉల్టా పెట్టేసి మళ్ళీ మనం సామాను చదువుకోవచ్చు. ఎప్పుడు ఏది మనం ఎంత చెదపురుగులు కూడా పోతాయండి అవి. అదిగోనండి మరలా అలా ఉల్టా పెట్టాలన్నమాట, చెదపురుగులు కూడా పోతాయండి. అదిగోనండి మర్నాడుగా అలాగ రాలి పడిపోతాయి అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి.